Nandamuri Balakrishna గారి ఇంటికి చేరుకున్న యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఇక రచ్చ రచ్చే. ఎన్టీఆర్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎన్టీఆర్ ఎంతో విజయవంతంగా సినిమా రంగంలో దూసుకుపోతున్న ఒక మహా హీరో అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ట్రిపుల్ ఆర్తో ఎంతో అద్భుతమైన ఆస్కార్ని అందుకోవడం మాత్రమే కాకుండా ఆ తర్వాత దేవర హిట్తో రాజమౌళి గారి యొక్క సెంటిమెంట్ని కాస్త బ్రేక్ చేసి విజయవంతంగా ముందుకు సాగిపోతున్నాడు. ప్రస్తుతానికి చేతి నిండా బోలెడు ఆఫర్లతో పాన్ ఇండియా షూటింగ్స్తో బిజీ బిజీగా మారిపోయాడు Jr.ఎన్టీఆర్. మరి అలాంటి Jr.ఎన్టీఆర్ గారికి అలాగే నందమూరి బాలకృష్ణ గారికి కాస్త వివాదాలు ఉన్న విషయం తెలిసిందే కదా. కానీ అవన్నీ కూడా కేవలం నీటి మీద బుడగల్లాంటివి అన్నమాట. ఇక విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డుని అందుకున్న విషయం అందరికీ తెలిసిందే. కళారంగానికి గాను ఆయన సేవా రంగాలకు గాను మెచ్చి ప్రభుత్వం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డుని స్వీకరించింది. ఇక దీంతో బాలకృష్ణ గారికి అవార్డు వచ్చిందని తెలుసుకున్న ఎన్టీఆర్ ఏకంగా బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా బాలకృష్ణ గారితో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇంత అద్భుతమైన పద్మభూషణ్ అవార్డుని అందుకోవడం చాలా చాలా సంతోషకరం. మీరు ఎప్పుడు ఇలాగే మరెన్నో అవార్డులను అందుకోవాలని, సినిమా రంగానికి అలాగే మరొక పక్క ప్రజలందరికీ కూడా ఎంతో మంచి చేస్తూ మరెంతో మంచి పేరు సంపాదించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నందమూరి బాలకృష్ణ గారితో చెప్పుకువచ్చారట Jr.ఎన్టీఆర్. దీంతో బాలకృష్ణ గారికి సైతం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఇక ఇంకేముంది, ఎలాగో ఎన్టీఆర్ అలాగే బాలకృష్ణ గారు ఇద్దరు ఇలా ఎంతో సంతోషంగా ఒకరితో ఒకరు మాట్లాడుకునేసరికి ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా చాలా సంబరాలు చేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది.